స్వాతంత్ర అనంతరం ఇంగ్లీష్ భాషలో రచనలు జరిపినటువంటి తెలుగువారిలో చాలా ప్రముఖుడు, స్మరణీయుడు, అతి జాగ్రత్తగా ప్రతి సాహిత్యాభిలాష కలిగినటువంటి వ్యక్తి కూడా చదవవలసినటువంటి సాహిత్యాన్ని సృజించిన వాడు రాయప్రోలు శ్రీనివాస్. రాయప్రోలు శ్రీనివాస్ నవయుగ కవి వైతాళికుడైనటువంటి ఆచార్య రాయప్రోలు సుబ్బారావు గారి కుమారుడు. వృత్తిరీత్యా సివిల్ ఇంజనీర్, నిజాం కాలేజీలో చదువుకున్నాడు, బనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకున్నాడు. తర్వాత స్ట్రాట్ఫోర్డ్ యూనివర్సిటీలో ఎంఎస్ చేసి ఎక్కువగా తన వృత్తిరీత్యా అనేక ప్రదేశాలకు తిరిగాడు. అమెరికాలో ఆంగ్ల భాషా మాధ్యమంగా రచనలు, ప్రత్యేకించి పోయిటరీ రాయటం ప్రారంభించినటువంటి వాడు. అయితే రాయప్రోలు శ్రీనివాస్ ఎందుకు స్మరణీయుడు, శతధా స్మరణీయుడు అంటే ఆయన ఇంగ్లీషు భాషలో వెలుబుచ్చినటువంటి శిల్పం తన తండ్రిదైనటువంటి రాయప్రోలు సుబ్బారావు తాలూకా ప్రభావం ఎంతుందని సాహితీవేత్తలు చర్చించేటప్పుడు సాధారణంగా చర్చించేటటువంటి విషయం. అయినా ఆయనకి ప్రభావం ఎక్కువగా అమెరికన్ ఇంగ్లీష్, అమెరికన్ ఆంగ్ల పలుకుబడి తాలూకా ప్రభావం ఆయన కవిత్వంలో మనకు గోచరిస్తుంది. అయితే స్వాతంత్రానంతరం విదేశాల్లో చదువుకున్న తొలి భారతీయ రచయితల్లో రాయప్రోలు శ్రీనివాస్ ఒకరు. అతను ఆ రోజుల్లో అందరూ ఇంగ్లాండ్కు వెళ్ళేవాడు, కానీ దానికి బదులుగా ఆయన అమెరికా వెళ్ళాడు. అమెరికాలో కాలిఫోర్నియాలో అడుగు పెట్టగానే అతనికి అమెరికన్ జీవితపు వాస్తవం తట్టింది. అతనికి ఆధునిక అమెరికా వాదం మరియు శాన్ ఫ్రాన్సిస్కో పునరుజ్జీవనోద్యమం, శాన్ ఫ్రాన్సిస్కో రెనైజాన్స్ ముందుగానే ప్రత్యక్షంగా అనుభవించే ప్రత్యేక ప్రయోజనం ఆయనకి వృత్తిరీత్యా కలిగింది. ఈ రెండు ఉద్యమాలు భారతదేశంలో ఆధునికవాదం, ఈ అమెరికన్ పునరుజ్జీవనోద్యమం, ఈ రెండు ఉద్యమాలు భారతదేశంలో వలస రాజ్యానంతర కవిత్వంపై గణనీయమైనటువంటి ప్రభావాన్ని చూపించాయి. అదేవిధంగా రాయప్రోలు శ్రీనివాస్ కవిత్వంలో కూడా అవి చూపించాయి. అయితే సికింద్రాబాద్లో జన్మించినటువంటి ఈ రాయప్రోలు శ్రీనివాసరావు అనేక మంది రచయితల, అనేక మంది పండితులకు సన్నిహితుడు, స్నేహితుడు. ఫ్రెంచ్ పండితుడు మరియు సంగీత శాస్త్రవేత్త అలైన్ డానియాలో మరియు అతని స్నేహితుడు Swiss photographer Raymond Bernier Rewa మహారాజు నుండి అద్దెకు తీసుకున్న గంభీరమైన ప్యాలెస్లో అతను తన అతిథులను కలవడానికి మరియు వారితో కలిసిపోయే ప్రత్యేక అవకాశాన్ని పొందాడు.
వారిలో ఎక్కువ మంది పాశ్చాత్య మేధావులు, కళాకారులు. ఐరిష్ కవి లూయిస్ మ్యాక్నీస్, ఎడెన్ యొక్క సన్నిహితుడు క్రిస్టఫర్ ఇషర్వుడ్, స్టీఫెన్ స్పెండర్, గొప్ప రచయిత్రులు రాయప్రోలు ఆ సమయంలోనే చదివారు, వారితో సంభాషించారు. తను కలిసినటువంటి గొప్పవాళ్ళలో వీళ్ళందరూ ఉన్నారు. అయితే అతను స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో వెళ్ళే సమయానికి ఆంగ్లో యూరోపియన్ ఆధునికవాదానికి ఏకైక బహిర్గతం ద్వారా అతని సాహిత్యం అభిరుచులు విస్తరింపబడ్డాయి, ఎక్స్పాండ్ అయ్యాయి మరియు పదును పెట్టబడ్డాయి. స్టాన్ఫర్డ్లో రాయప్రోలు కవిత్వం రాయడం ప్రారంభించాడు మరియు ప్రతిభావంతమైనటువంటి కవి విమర్శకుడు వైవోర్ వింటర్స్ బోధించిన కోర్సుకు హాజరయ్యాడు. అతను దృఢమైన ఫార్మలిస్టు మరియు పునరుజ్జీవనోద్యమ కవిత్వ పండితుడు. రాయప్రోలు కవితా ప్రయత్నాలను వింటర్స్ ఆమోదించలేదు, అయినా బోధనా విధానాన్ని మాత్రం అంగీకరించాడు. అతను విలియం కార్లోస్ విలియం కవిత్వాన్ని పరిచయం చేశాడు మరియు చివరికి దక్షిణ భారతదేశానికి చెందిన యువకవి, ఇంజనీర్ మరియు న్యూజెర్సీకి చెందిన వృద్ధ కవి శిశు వైద్యుడి మధ్య దశాబ్ద కాలం పాటు చాలా సంబంధానికి దారితీసింది. ఒకరికి అవసరమైన మరొకరికి అందించగల వెచ్చని మార్గదర్శకత్వం వారిద్దరికీ లభించింది. 1950 వసంతకాలంలో సివిల్ ఇంజనీరింగ్లో మాస్టర్ డిగ్రీని సంపాదించిన రాయప్రోలు శ్రీనివాస్ కొలరాడోలోని డెన్వర్కు వెళ్ళాడు. అక్కడ ఒక సంవత్సరం ఉండి తిరిగి భారతదేశానికి వచ్చి యుఎస్ బ్యూరో ఆఫ్ రిక్లమేషన్లో కూడా పనిచేశాడు. అయితే ఆయన హైదరాబాద్కు తిరిగి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగంలో వృత్తిపరమైన వృత్తిని కొనసాగించాడు. నెలల తరబడి ఇంటి నుండి దూరంగా ఉండే ప్రాజెక్టులపై పనిచేశాడు. అయితే ఇంతలో ఆయన వివాహం చేసుకున్నాడు, కుటుంబాన్ని ప్రారంభించాడు. యువకుడుగా తనకు ఆందోళన గురి చేసినటువంటి మరియు పెద్దయ్యాక తనను వెంటాడే జీవితంలో వృత్తి ఇంజనీర్ మరియు అభిరుచిలో కవి, ఈ సంక్లిష్టమైనటువంటి వైరుధ్యం, ఈ సంక్లిష్టమైనటువంటి సంబంధం అతని ఉనికిలో నెమ్మదిగా స్థిరపడింది. ఆయన వృత్తి అంటే తరచుగా ఆయన చెప్పేది ఏమిటంటే, దేవుడు విడిచిపెట్టిన రంధ్రాలలో ఆనకట్టలు, పవర్ హౌసులు ఇలాంటివి నిర్మించడం అని చెప్పేవాడు. అయితే ప్రవృత్తి తన పోయిటరీ ఎడిటర్ క్లాస్ పాపిరోకు రాసిన లేఖలో చెప్పినట్లుగా అభిరుచి సాహిత్యం త్రైమాసిక ఈస్ట్ వెస్ట్లో అతని అభిరుచి వ్యక్తమైంది. దానికి చాలా కాలం, కొంతకాలం ఎడిటర్గా కూడా పనిచేశాడు. ఇది కొంతకాలం ప్రచురింపబడిన 5 సంచికల కోసం సంపాదకీయంగా మరియు ఆర్థికంగా సజీవంగా ఉంచగలిగింది అంటే అందులో రాయప్రోలు శ్రీనివాస్ తాలూకా ప్రభావం చాలా ఉంది. తూర్పు మరియు పశ్చిమాలలో Faiz Ahmad Faiz, Buddhadeb Bose, G V Desani, James Worry, Henry Miller, William Carlos వంటి రచనలు ఉన్నాయి.
వలసరాజ్యాల అనంతర ఆంగ్ల భాషావాద భారతదేశం యొక్క సాహిత్య చరిత్రకు గణనీయమైనటువంటి కంట్రిబ్యూట్ చేశాయి. రాయప్రోలు ఈ చొరవలో పాల్గొనడం వల్లే తన సొంత కవిత్వం ప్రచురణలో జాప్యం జరిగిందని కొంతమంది విమర్శకులు చెప్తారు. అయితే ఆయన మొదటి సంకలనం బోన్స్ అండ్ డిస్టెన్సెస్ అమెరికాలో వ్రాయబడిన దాదాపు 2 దశాబ్దాల తర్వాత 68లో మాత్రమే విడుదలైంది. దీని తర్వాత చాలా చిన్నదిగా మ్యారీడ్ లవ్ అండ్ పోయమ్స్ అనేటటువంటి కవితలు, చాలా కవితలు, కవితా సంకలనాలు వచ్చాయి. కానీ రాయప్రోలు ప్రధానంగా తన బ్రాహ్మణ నేపథ్యం, తండ్రి అధికారం, లైంగిక గుర్తింపు మొదలవి ఎదుర్కోవటానికే ఎక్కువ కవిత్వంలో తను సృజించాడు. అతని తండ్రి సాహిత్య మాధ్యమం తెలుగైనా, ఇతను సొంతంగా ఎంచుకున్నటువంటి భాష ఆంగ్ల భాష అయినా వ్యక్తీకరించడానికి అవసరమైన భౌగోళిక సాంస్కృతిక దూరాన్ని అతనికి అందించినటువంటిది అమెరికా మాత్రమే. గద్యంలో తెలుగు భాషలో ఆయన చెప్పింది చాలా తక్కువ అంటారు, నేను చూడలేదు. ఆ సమయంలో భారతదేశం హైదరాబాద్లో చెప్పడం కొంత కష్టం కూడా అయి ఉండొచ్చు. అయితే ఆయన సృజనాత్మకత ఆవశ్యకతతో కలిపి ఎంతోమందిని రోల్ మోడల్స్గా ఎంచుకున్నటువంటి ఒక కవిత, విచిత్రమైనటువంటి పదునైనటువంటి ఒక సమ్మిశ్రితమైనటువంటి కవితా శైలిని సృజించినటువంటి వాడు రాయప్రోలు శ్రీనివాస్. ఇది అనేక లక్షణాల ద్వారా పరిమితం కాలేదు, కానీ స్పష్టమైన లేదా ఊహించదగిన ప్రభావాల నుండి ప్రభావాన్ని తన కవిత్వంలో ప్రతిబింబించాడు. అయితే అతను స్వతంత్ర భారతదేశంలో వలసవాద విదేశీ విస్తృతంగా చూడబడిన భాషలో తన స్వంత విలక్షణమైన కవితాస్వరం చెప్పాడు. అందుకే కవితా ప్రత్యామ్నాయ వ్యక్తి అయిన రాయప్రోలు కూడా అదే తీవ్రమైన విదేశీయత వర్తించింది. అతను అమెరికాలో ఉన్నట్లే భారతదేశంలో కూడా తనను తాను అపరిచితుడుగానే కనుగొన్నాడు. స్థానిక విషయాల గురించి నన్ను అడిగినా నేను అయోమయంలో ఉన్నాను, ఏమి చెప్పాలో తెలియటం లేదని ఒక అతను సెలెక్టెడ్ పోయమ్స్ ఒక ఫుట్ నోట్లో పేర్కొన్నాడు. అయితే కవితా ప్రపంచంలో ఆయన సృజన ఇంగ్లీషు భాషలోనైనా చాలా అద్భుతంగా వ్రాశాడు. ప్రేమ అనే పదం వివిధ నామమాత్ర, మౌఖిక లేదా విశేషణ రూపాల్లో ప్రేమికుడు, ప్రేమించబడ్డాడు, ప్రియమైనవాడు, ప్రేమించినవాడు, ప్రేమించినవాడు మొదలైనవి. రాయప్రోల్ ప్రచురించిన అవుట్పుట్ను రూపొందించే 76 కవితల్లో 60 సార్లు శీర్షికలు, ఫుట్నోట్లు మినహాయింపబడ్డాయి. అయితే ఇతని తొలి సంకలనాన్ని ఒక ర్యాలీ పిలుపుగా ప్రారంభిస్తుంది, ప్రేమను వెళ్ళు ఆపై అది. అయితే అనేక చక్కనైనటువంటి కవితా శైలులకు, కవిత్వ ఖండాలకు సృజించబడినటువంటి రాయప్రోలు శైలి అద్భుతమైనటువంటిది. అయితే రాయప్రోలు ఇంగ్లీష్లో రాసినటువంటివి నేను మీకు కొన్ని చదివి వినిపిస్తాను. వాటిని తెలుగులో అనువాదం చేసే అంతటి ప్రజ్ఞ సాహసం నా దగ్గర లేకపోయినా కొన్ని మీకు చదివి వినిపిస్తాను. ఎందుకంటే ఇది మీకు చెప్పటంలో నా ప్రధాన ఉద్దేశం యువతను రాయప్రోలు శ్రీనివాస్ కవితలు చదివించటం మాత్రమే, అంతకు మించి ఏమీ లేదు. ఒకటి చదువుతాను. Oranges on a table acquire the subtle distinction of mahogany, no longer a thought on the tree, inspiring, but nude as green its body a summer arm. Yellow and slow, woman close, not an ultimate order of the orange sky, but the angular desire of the stone that blocks the river's run. మరొకసారి చదువుతాను ఈ sentence. Of the stone that blocks the river's run. Poem అనేటటువంటిది ఒక స్త్రీ ఏ విధంగా వార్ధక్యంలోకి వెళుతుందనేటటువంటి అద్భుతమైనటువంటి దాన్ని మీకు నేను చదివి వినిపిస్తాను. In India, women have a way of growing old. My mother, for instance, sat on the floor 100 years, stirring soup in a saucepan, sometimes staring at the bitter neem tree in the yard for 100 years without the kitchen walls. చాలా అద్భుతమైనటువంటి కవిత, విశేషించి నన్ను ఆకర్షించినటువంటి కవిత. అలాగే ఏ టేస్ట్ ఆఫ్ డెత్ అనేటటువంటి ఒక కవిత ఉంది. Shared we such a room on Sherman Street, only this is Washington over and several years dead now. అందులోనే కొన్ని పంక్తులు. Your life was so full of body, frail but full of fresh, bursting like an apple on the table, keenly to be killed. చాలా అద్భుతమైనటువంటి శిల్ప చిత్రీకరణ ఉంది. చాలా అద్భుతమైనటువంటి కవిత ఆనందాన్ని, ఆ కవిత మాధుర్యాన్ని మనం గ్రోలొచ్చు. దయించి నా విజ్ఞప్తి, రాయప్రోలు శ్రీనివాస్ కవితలను చదవండి, ఆనందించండి. ఆ అద్భుతమైనటువంటి రచనలను బాగా వంట పట్టించుకుని కవితా మార్గాల్లో మీరు రచయితలైతే ఎంచుకోండి. అద్భుతమైనటువంటి ప్రక్రియ ఉంది. ఆ ప్రక్రియలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్పగలిగే విమర్శక స్థాయి నా దగ్గర లేకపోయినా నేను మీ ముందు ఈ ఉంచినటువంటి కొన్ని వాక్యాలు ఏమిటి అంటే, మీతో యువతతో ప్రత్యేకించి రాయప్రోలు శ్రీనివాస్ కవిత్వాన్ని చదివింపజేయడం మాత్రమే. Thank you very much.